అమెరికా దేశంలోని అంతరిక్ష పరిశోధన కేంద్రం ప్రపంచంలోనే అతి పెద్దదైనది. దీనిని నాసా అని పిలుస్తారు. అనగా National Aeronautics and Space Administration. NASA space program కన్సల్టెంట్గా పనిచేస్తున్న గొప్ప ఖగోళ శాస్త్రజ్ఞుడు హెరాల్డ్ హిల్ తన అధ్యక్షతన కొంతమంది శాస్త్రవేత్తల బృందంతో అంతరిక్షాన్ని పరిశీలన చేయటమే ఆయన పని. అమెరికా దేశంలో మేరీల్యాండ్లోని పరిశోధనా కేంద్రంలో అనేక సూపర్ పవర్ కంప్యూటర్ల ద్వారా పరిశోధనలు సాగించి ఒక అద్భుతమైన విషయాన్ని వారు ఆవిష్కరించారు. రాబోయే 100 సంవత్సరాల్లో మరియు 1000 సంవత్సరాల్లో సూర్య చంద్ర నక్షత్రాల కదలికలు మరియు గ్రహాలు వాటి కదలికలు, వాటి వాటి స్థాన చలాలను అంచనా వేయటమే వాళ్ళ పరిశోధన. రాబోయే భవిష్యత్తులో ఆకాశ నక్షత్ర స్థానాలను అంచనా వేయటం చాలా కీలకమైన అంశం. ఈ కీలకమైన అంచనాల ఆధారంగానే కొన్ని వందల మానవ నిర్మిత శాటిలైట్స్ వాటి యొక్క నిర్దిష్టమైన కక్షలలో అంతరిక్షమందు పనిచేస్తూ ఉంటాయి. ఈ శాటిలైట్స్ సెకండ్లు కానీ మిల్లీ సెకండ్లు కానీ తేడా లేకుండా ఖచ్చితంగా నిర్దిష్టంగా వాటి వాటి కక్షలలో తిరుగుతుంటాయి. అలా లేకపోతే అంతరిక్షంలో అవి గ్రహాలను ఢీక్కునే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో గ్రహాల కదలికలు, వాటి స్థానాలను లెక్కించే ప్రక్రియలో జరిగిపోయిన కాల పరిస్థితులపై కూడా శాస్త్రవేత్తలు ఆధారపడతారు. గడిచిన కొన్ని వేల సంవత్సరాలలో గ్రహాలు ఏ దినమున ఏ స్థానంలో ఉండినవో ఖచ్చితంగా లెక్క పెట్టగలిగే శక్తివంతమైన కంప్యూటర్లు నాసా అంతరిక్ష కేంద్రంలో ఉన్నాయి. తమ వద్దనున్న డేటా ఆధారంగా లెక్కలు గడుతున్న సమయంలో ఒక ప్రత్యేకమైన దినముపై రెడ్ సిగ్నల్ కనిపించింది. అంటే వారి లెక్కల ఆధారంగా గడిచిన సంవత్సరాల్లోని ప్రతి దినము గ్రీన్ లైట్ను చూపించిన వారి కంప్యూటర్లు ఒక ప్రత్యేక దినము దగ్గరకు రావడంతో రెడ్ మార్క్ చూపించాయన్నమాట. ఒకటికి రెండు సార్లు వారు ఈ సంగతిని పరిశీలించి చూసినప్పటికీ ఈ మిస్టరీ యొక్క అంతు చిక్కలేదు. కాలగమనంలో ఒక దినము నమోదు కాకుండా పోయింది. ఇది ఎలా జరిగింది? ఒక దినము ఎట్లు పోయినట్టు? అంతటితో మిస్ అయిపోయిన ఆ దినము యొక్క అంతు తేల్చాలని శాస్త్రవేత్తల బృందం పనికి పూనుకుంది. ఈ తర్జన భర్జనలో ఆ శాస్త్రజ్ఞుల బృందంలో ఒక క్రైస్తవ సైంటిస్ట్కి ఒక ఆలోచన తట్టింది. అతడు బైబిల్ బాగా చదివినవాడు. ఇంచుమించు ఒకనాడల్లా సూర్యుడు అస్తమించలేదనే విషయము అతనికి గుర్తుకు వచ్చింది.
అది యెహోషువ గ్రంథంలో వ్రాయబడిన సంగతిని కూడా అతడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలీలు కనాను దేశంలో అమోరీయులతో యుద్ధం చేస్తున్న దినాలివి. అమోరీయులు రాజనీతి తెలియని ప్రజలు. సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత యుద్ధం విరమించుకుని ఎవరి గుడారమునకు వారు వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి. అది రాజనీతి. మూర్ఖులు, కఠిన స్వభావులైన ఈ అమోరీయులకు అలాంటి నీతి ఏమీ అక్కరలేదు. గెరిల్లా యుద్ధాలు చేస్తారు. దొంగ దెబ్బ తీయటం వారికి అలవాటు. దానిని గమనించిన యెహోషువ దేవునికి ప్రార్థించాడు. యెహోషువ 10వ అధ్యాయము 12, 13 వచనాల్లో యెహోవా ఇశ్రాయేలీల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడు. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అనే మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడల్లా అస్తమించ త్వరపడలేదు అని వ్రాయబడి ఉన్నది. పైన మనం చెప్పుకున్న క్రిస్టియన్ సైంటిస్టు ఇదే విషయాన్ని హెరాల్డ్ హిల్ అను తమ నాయకునితోనూ తక్కిన శాస్త్రవేత్తల బృందంతోనూ పంచుకున్నాడు. చరిత్రలో మిస్ అయిన దినానికి యెహోషువ గ్రంథంలో చెప్పబడిన సూర్యుడు ఒక దినమంతయు ఆగిపోయిన సంగతికి ఏమైనా సంబంధం గలదేమోనని ఆలోచించమని చెప్పాడు. అదే క్రమంలో వారంతా పరిశోధనకు పూనుకోవటం జరిగింది. కాలం తన పరుగులో ఒక దినం ఆగిపోయిందని, సూర్యుడు దేవుని మాటకు లోబడి ఒక రోజంతా అస్తమింప త్వరపడలేదని ఈ సత్యమనే కంప్యూటర్లన్నీ సమర్థించాయి. ఆశ్చర్యచకితులైన నాసా శాస్త్రజ్ఞులు మరింత పరిశోధనలు చేయగా ఆగిపోయిన సమయం కేవలం 23 గంటల 20 నిమిషాలు మాత్రమేనని తేలింది. మళ్ళీ వాళ్ళంతా ఆశ్చర్యంలో పడ్డారు. ఇదేమిటి, రోజుకు 24 గంటల సమయం కదా, అలాగైతే 23 గంటల 20 నిమిషాలను మాత్రమే కంప్యూటర్లు చూపిస్తున్నాయెందుకు అంటూ ఆందోళనలో పడిపోయారు. వారు మళ్ళీ బైబిల్ను పరిశోధన చేయటం జరిగింది. బైబిల్లో వారి దృష్టికి వచ్చిన మాట వారికి ఊరటనిచ్చింది. ఇంచుమించు ఒకనాడల్లా అన్న మాట దగ్గర వారు ఆలోచనలో పడిపోయారు. ఇంచుమించు అంటే ఖచ్చితంగా కాదు అని మనకు తెలుసు. కాబట్టి 23 గంటల 20 నిమిషాలను గూర్చి బైబిల్లో ఇంచుమించు ఒకనాడల్లా అనే పదముతో సూచించటం జరిగిందని వారు అర్థం చేసుకున్నారు.
23 గంటల 20 నిమిషాలు ఒక రోజు అవదు కదా, ఇంకా 40 నిమిషాలు దానికి కలిపితే ఒక రోజు అవుతుంది. మరి ఈ 40 నిమిషాలు గూర్చిన మిస్సింగ్ ఎక్కడ అన్న సమస్య వారికి ఏర్పడింది. ఈ 40 నిమిషాల తేడా సరిచేయబడనిచో ఆకాశంలో యాక్సిడెంట్లు తప్పవు. శాస్త్రజ్ఞులు మరలా బైబిల్ని వెతికారు. మతిపోయే మరొక సత్యం రెండవ రాజుల గ్రంథంలో వారు కనుగొన్నారు. వారి పరిశోధన ఇలా సాగింది. రాజైన హిజ్కియా గారికి మరణకరమైన జబ్బు వచ్చింది. ప్రవక్త అయిన యెషయా, నీవు చనిపోతావు, నీ యొక్క ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తన ముఖము తిప్పి ప్రార్థన చేస్తే 15 సంవత్సరాలు హిజ్కియాకి ఆయుస్సు పొడిగిస్తాడు. మూడవ దినమున నీవు దేవుని మందిరానికి ఎక్కిపోతావు అని దేవుడు అతనికి సెలవిస్తాడు. అప్పుడు హిజ్కియా, నేను బాగయ్యి మూడవ దినమున యెహోవా మందిరానికి ఎక్కిపోతాను అనటానికి సూచన ఏమిటి అని అడిగాడు. అందుకు దైవజనుడైన యెషయా ప్రవక్త, నీడ 10 మెట్లు ముందుకు నడిచెను కదా, అది 10 మెట్లు వెనకకు నడిచిన ఎడల అవునా అన్నాడు. అందుకు హిజ్కియా ఇట్లన్నాడు, నీడ 10 మెట్లు ముందుకు నడుచుట అల్పము గాని నీడ 10 మెట్లు వెనకకు నడిచినా చాలును అని చెప్పాడు. అప్పుడు ప్రవక్త యెషయా దేవునికి ప్రార్థన చేశాడు. ఆయన ఆహాజు గడియారపు పలక మీద 10 మెట్లు ముందరకు నడిచిన నీడ 10 మెట్లు వెనకకి తిరిగిపోవునట్లు చేశాడు. ఇది రెండవ రాజుల గ్రంథం 20 అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో మనం చూడొచ్చు. ఆ రోజుల్లో గడియారాలు లేవు. వారు కాలమును నీడ ఆధారంగా కొలిచేవారు. అందుకు అనుగుణంగా వారు ఆహాజు ఎండ గడియారమును తయారు చేసుకున్నారు. దానికి మెట్లు ఉన్నాయి. ఒక్కొక్క మెట్టుకి ఇంత టైం అని వారు ఫిక్స్ చేసుకున్నారు. ఎండ ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే వారి సమయం ఎంతైనదో సులువుగా తెలుసుకునేవారు. గడియారపు పలక మీద గడులను శాస్త్రవేత్తల బృందం డిగ్రీలతో సహా లెక్కగడితే 40 నిమిషాల సమయం వారికి అద్భుతంగా వారి కన్నుల ముందు ఆవిష్కరింపబడింది. అంటే 10 గడులు నీడ యొక్క సమయం ఖచ్చితంగా 40 నిమిషాలు అన్నమాట. యెహోషువ గ్రంథంలోని 23 గంటల 20 నిమిషాలు మరియు ఆహాజు ఎండ గడియారపు పలక మీద 10 గడులకు సంబంధించిన 40 నిమిషాలు, ఈ రెండు కలిపితే తేలిన లెక్క, వచ్చిన లెక్క 24 గంటలు.